హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? మేము చాలా బాగున్నాం, మీరు అందరూ బాగున్నారు అని అనుకుంటున్నానండి. ఇది సామర్లకోటలోని శ్రీ చాళుక్య కుమారరామ భీమేశ్వర భీమేశ్వర స్వామి ఆలయంలో మొట్టమొదటగా మడుగులమ్మ తల్లి గుడి ఉంటుందండి. ఈ ఉత్సవాల సందర్భంగా ఇప్పుడు ఆషాఢ ఆషాఢ మాసం సందర్భంగా అమ్మవారికి ఐదు రోజుల పాటు ఉత్సవాలు జరుగుతాయండి. ఈ ఉత్సవాల సందర్భంగా మేము మొట్టమొదటి
ఈ మడుగులమ్మ తల్లి ఉత్సవాల్లో భాగంగా ఆదివారం ఆదివారం నుంచి లక్ష్మీవారం వరకు ఐదు రోజుల పాటు ఉత్సవాలు జరుగుతాయండి. ఈ ఉత్సవాల్లో భాగంగా మేము ఇక్కడ సామర్లకోటలోని లలిత సహస్రం, విష్ణు సహస్రం అన్నీ చదువుతామండి. మమ్మల్ని ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా అంకురార్పణ రోజున చదవమని చెప్తారండి. అలా చదవడానికని వచ్చామండి. దో ఎక్కడో దూరంగా ఉన్న వాళ్ళు కూడా ఇలా చూస్తారని చెప్పి ఈ వీడియో చేస్తున్నామండి. ఈ ఈ మడుగులమ్మ తల్లి ఆ స్వామితో పాటే ఈవిడ్ని కూడా క్షేత్రదేవతగా దేవతలు కట్టారు అని చెప్తారండి. చాలా స్వచ్ఛం గల తల్లి అండి. చాలా స్వచ్ఛమైన దేవత అండి. ఐదు రోజుల పాటు ఉత్సవాలు జరుగుతాయండి లక్షవారం వరకు. బాలా త్రిపుర సుందరి అమ్మవారికి మంగళవారం కాయగూరలు గుచ్చటం అండి. బుధవారం లక్ష పసుపు కొమ్ముల పూజ అండి. శాకాంబరి అవతారం దర్శనాలు కూడా కలుగజేస్తారండి. అప్పుడు ఆ అమ్మవారితో పాటు ఈ అమ్మవారికి కూడా శాకాంబరి వేస్తారండి. అన్ని రకాల కాయగూరలు అక్కడ అలంకరించినవన్నీ కూడా ఇక్కడికి కూడా తెచ్చండి. ఈ అమ్మవారిని అలంకరించడం జరుగుతుందండి. ఇదిగోండి, మేమందరం కూడా ఇక్కడ లలిత లలిత చదివండి, పాటలు పాడి మణిద్వీప వర్ణన చదవండి, అన్నీ కూడా జ చేసామండి. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడానండి అందరికీ బయట ఒకళ్ళు ఉండండి, కాళ్ళకి పసుపు రాసండి, బొట్టు పె అందరికీ బొట్టు పెట్టి గంధం పెట్టి లోపల లోపలికి ఆహ్వానించారండి. మాకందరికీ కూడా ఆతిథ్యం ఇచ్చారండి. మంచినీళ్ళు, కూల్ డ్రింక్సు ఇచ్చండి. తర్వాత మేము చదివాక మాకు పసుపు కుంకుమ, అమ్మవారి పసుపు కుంకుమ అండి, తాంబూలం అందరికీ ఇచ్చారండి. ప్రతి సంవత్సరం కూడా అంకురార్పణ రోజు ఇలాగే జరుగుతుందండి. ఎక్కడో దూరంగా ఉన్న వాళ్ళు ఫస్ట్ అక్కడ గుడికి వెళ్తారండి. మొట్టమొదటే ఉంటుందండి ఈ గుడి. మనకి ఫస్ట్ మడుగులమ్మ తల్లి గుడి దగ్గర ఆపమంటే ఆపుతారండి. ఒకవేళ దూరంగా ఉన్న వాళ్ళు, తెలియని వాళ్ళు ఎప్పుడన్నా ఎవరన్నా వచ్చినా అండి, మడుగులమ్మ తల్లి గుడి ఇక్కడ ఫస్ట్ దర్శించుకునండి. అమ్మవారిని దర్శించుకుని తర్వాత మనం పెద్ద గుడికి వెళ్తారండి తెలుసున్న వాళ్ళందరూ కూడా. ఈ తల్లి పసుపు అన్ అన్ కుంకుమ అన్నీ కూడా ఇచ్చారండి. చక్కగా బొట్టు గంధం పెట్టండి అందరికీ ఇచ్చారండి. మా పారాయణం జరుగుతూనే ఉందండి. మా పారాయణంలో పాటలు అలా జరుగుతూనే ఉందండి మొత్తం. ఇవిగోండి ఇలా ఇలాగా అలా ఇలాగా రెడీ చేసుకున్నారండి అందరూ. బుధవారం మా అమ్మవారికి లక్ష పసుపు కొమ్ములు పూజ ఉందండి, బాలా త్రిపుర సుందరి అమ్మవారికి అండి. ఆ గుడి కూడా నేను మన ఛానల్లో తప్పకుండా షేర్ చేస్తానండి వివరంగా. ఫస్ట్ కాలభైరవుడు ఉంటారండి, అక్కడి నుంచి మొదలు పెట్టండి, మొత్తం వివరంగా చెప్తానండి. దూరంగా ఉండే వాళ్ళకి, దూరంగా ఉండేవాళ్ళు తెలియని వాళ్ళు కూడా చూస్తారు కదండి. పంచారామ క్షేత్రాల్లో క్షేత్రం అండి. ఇదిగోండి బొట్లు పెట్టి అందరికీ గంధం పెట్టి
అవి ఇంకా పెట్టకండి, ఉంచండి. రైతులు అన్నీ పెట్ట, రైతులు గుడ్లు అన్నీ పెట్టాలి కదండి.
ప్రసాద్ గారు పెట్టమన్నారు. ఆహా, మీరు మీకు తాంబూలం తీసుకుని ఇచ్చేయండి అలాగే. ఏ?
ఒకసారి ఇలా ఉండండి, మళ్ళీ పెడతారా? ఒకసారి ఫోటో తీసి.
అవి వచ్చి ఏమంటాయి, ఎలా పడితే అలా తీయకండి.
ఆహా, బొట్టు పెడుతున్నారు కదా, పెట్టండి.
బొట్టు పెట్టేటప్పుడు
ఉండండి ఉండండి ఒకసారి. అవును.
అందరికీ కూడా అండి. ఇదిగోండి ఇలాగా తాంబూలం ప్రతి మనిషికి అందరికీ వచ్చిన వాళ్ళందరికీ, గుడి నుంచి వచ్చి ఇక్కడ ఈ తల్లిని దర్శించుకునే వాళ్ళందరికీ కూడా తాంబూలం, పసుపు కుంకుమ, జాకెట్ ముక్కలు, పసుపు కుంకుమ గాజులు, జాకెట్ ముక్కలు అందరికీ ఇచ్చారండి. అక్కడ అక్కడ దర్శనం చేసుకుని ఇక్కడ కార్యక్రమం అవుతుంది అని వచ్చిన వాళ్ళందరికీ ఇచ్చారండి. లేడీస్కి అందరినీ కూడా
అందరినీ భోజనాలు చేసి వెళ్ళమని పైన పైనుంచి గుడికి వచ్చిన వాళ్ళందరినీ కూడా చెప్పారండి. చాలా బాగా జరుగుతుందండి మడుగులమ్మ తల్లి ఆలయంలో. ఎప్పుడు కూడా ఇలా చాలా బాగా జరుగుతుందండి. అమ్మవారికి జాతర జరుగుతుందండి. ఒక రోజున ఈ ఐదు రోజులు ఒక రోజున అమ్మవారికి జాతర జరుగుతుందండి. మాస శివరాత్రి రోజున అక్కడ బాలా త్రిపుర సుందరి అమ్మవారికి అండి లక్ష పసుపు కొమ్ముల పూజ అండి. లక్ష పసుపు కొమ్ముల పూజ అండి. శాకాంబరి అవతారం అండి. ఆ రోజున తప్పకుండా షేర్ చేస్తానండి మన ఛానల్లో, గీతాంజలి ఛానల్లో తప్పకుండా చూడండి అందరూ. తెలియని వాళ్ళు, దూరంగా ఉండేవాళ్ళు అందరూ కూడా చూడండి. ఇంకోండి పాటలు పాడుతూనే ఉన్నారండి. గుడికి వచ్చిన వచ్చి ఇక్కడికి కార్యక్రమం అవుతుందని ఎవరో ఒకళ్ళిద్దరు ఇద్దరు వచ్చారండి. ఆ అమ్మాయి బ్లైండ్ అండి. పాట పాడతానని అడిగారండి. అడిగితే తప్పకుండా పాడమని ఆ అమ్మాయిని కూర్చోబెట్టుకుని మైక్ ఇచ్చామండి. చూడండి, జననీ శివకామిని ఆ పాట ఎంత మృదుమధురంగా పాడారు అండి. చాలా బాగా పాడారండి. అందరం కూడా చప్పట్లు కొట్టి అభిషేక్ చేసామండి ఆ అమ్మాయిని. ఇంకోండి ఎంత రాగయుక్తంగా పాడిందోనండి. ఇంకోండి మాకు ఇచ్చిన తాంబూలం అండి. అంతా అయిపోయాక అమ్మవారికి నక్షత్రహారతి ఇచ్చారండి. అమ్మవారికి నక్షత్రహారతి ఇచ్చారండి. ఇదిగోండి మడుగులమ్మ తల్లండి.